హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? Hope you are doing good. ఈరోజు నేను వచ్చేసి మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. మేము బొడ్డెమ్మ ఫెస్టివల్ చేసుకుంటున్నాం అనమాట. బొడ్డెమ్మ అనగానే చాలామందికి తెలియదు అనుకుంటాను. బొడ్డెమ్మ అనేది బతుకమ్మ ముందు వచ్చే ఫెస్టివల్. బొడ్డెమ్మ అనేది బతుకమ్మ ముందే వచ్చే ఫెస్టివల్. యాక్చువల్లీ ఏంటంటే తెలంగాణ సాంప్రదాయంలో ఎప్పటి నుండి బొడ్డెమ్మ ఫెస్టివల్ ఉంది, కానీ మన వాళ్ళు చాలామంది పాటించట్లేదు. కానీ ఈసారి మాత్రం చాలామంది చేస్తున్నారు. బొడ్డెమ్మ బతుకమ్మ అనేది ఇద్దరు అక్కాచెల్లెలు అనమాట. ఒకసారి వాళ్ళిద్దరికి కొట్లాట అవుతుంది. దేనికోసం? అసలు నన్ను ఎవ్వరు చేయట్లేదు, నీ పండుగ చేస్తున్నారు అనేది. బొడ్డెమ్మ అనేది ఏంటంటే జ్యేష్ఠాదేవిని తీసేసి లక్ష్మీదేవిని పంపించడం అనమాట. కాబట్టి అమాస స్టార్టింగ్ తిథి అప్పుడు మనం బొడ్డెమ్మని చేసి, మట్టితో బొడ్డెమ్మని చేసి, చుట్టుముట్టు కూడా చిన్న చిన్న ప్రతిమల్లాగా చేసి వాటికి బొట్లు పెట్టి పూలు అలంకరించి సేమ్ బతుకమ్మ లెక్కనే ఆడతాం. ఇది నిమజ్జనం చేసినాకనే మన బతుకమ్మ రోజులు అనేవి స్టార్ట్ అవుతాయి అన్నమాట. అట్లా మనకు జ్యేష్ఠాదేవిని పంపించి లక్ష్మీదేవిని ఆహ్వానించడం అవుతుంది. తెలంగాణలో సాంప్రదాయాన్ని మళ్ళీ కొనసాగిద్దాం, మన సాంప్రదాయాన్ని కాపాడుకుందాం. జై బోలో బొడ్డెమ్మ తల్లికి జై.